ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలము ఈ రీతిగా దేవుని సన్నిధిలో కలుసుకొనుట గొప్ప భాగ్యం. ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు. మీకు ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదము. కనికరం గల దేవ, ఈ ఉదయము వాక్యం ద్వారా మాట్లాడుతూ మాలో ప్రతి ఒక్కరిని బలపరచమని, వాక్యంలో ఎదుగు కృప దయచేయమని యేసు పేరిట ప్రార్థిస్తున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఎఫెసీలకు రాయబడినటువంటి పత్రిక మూడవ అధ్యాయంలోని ధారావాహిక ధ్యానాల్లో నా శ్రమలను బట్టి మీరు నిరాశపరచకూడదు అనేటువంటి పౌలు గారి మాటల్ని తెలియజేస్తున్నాను. Do not be discouraged because of my suffering. నా శ్రమలను బట్టి మీరు నిరాశకు గురకాకూడదు. నా శ్రమలను బట్టి మీరు కృంగిపోకూడదు. భూమి మీద మానవ జీవితము విశ్వాసులకు ఇది విశ్వాస ప్రయాణం, తండ్రి ఇంటికి వెళ్తున్నటువంటి ప్రయాణం. మనల్ని ప్రేమించి మన కొరకు స్థలము సిద్ధపరిచిన దేవుని యొద్దకు వెళ్తున్నాం. యేసు ప్రభుల వారు తాను వీడ్కోలు సందేశంలో యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో తను వెళ్ళిపోతున్నటువంటి మాటలు శిష్యులకు తెలియజేస్తూ మొదట పలికినటువంటి మాట, మీ హృదయములు కలవరపడ నీయకుడి. మీ హృదయాన్ని కలవరపడనీయకండి, మీరు బాధపడకూడదు. ఈ హృదయము దుఃఖానికి బాధకు లోను కాకూడదు. కనుక ఇది అన్నిటికంటే ప్రాముఖ్యమైనటువంటి విషయమని వారికి తెలియజేస్తున్నారు. మీరు దుఃఖపడాల్సినటువంటి అవసరత లేదు, మీరు బాధపడాల్సినటువంటి అవసరత లేదు, మీరు బాధపడకండి. నేను తండ్రి ఇంటికి వెళ్ళి మీ కొరకు స్థలము సిద్ధపరచడానికి వెళ్తున్నాను. నేను వెళ్ళి స్థలం సిద్ధపరిచిన తర్వాత మీరు కూడా వస్తారు. ఈ మాటలు చెప్తూ ప్రభు యోహాను సువార్తలో చెప్తారు, ఇదిగో లోకంలో మీకు శ్రమ కలుగును, ఎందుకంటే లోకం మిమ్మల్ని ఎరుగదు. లోకం తన వారిని ప్రేమిస్తుంది, తన వారు కాని వారిని చేర్చుకొనదు. తుఫాన్లు వరదలు వచ్చేటప్పుడు నదిలో నీరు వెళ్ళి సముద్రంలో కలవాలి. నదిలో చాలా నీరు ఉంటుంది. సముద్రంలో నీరు వేరు, నదిలోని నీరు వేరు. సముద్రం నీటిలో ఉప్పు శాతం అధికంగా ఉంటుంది, నదిలో నీటిలో ఉప్పు శాతం చాలా తక్కువగా ఉంటుంది. కనుక ఈ నీటిని వెంటనే సముద్రం తనలోకి రానివ్వదు, కొంత సమయాన్ని తీసుకుంటుంది. అది నిదానంగా వెళ్ళి కలుస్తూ ఉంటుంది. సముద్ర పోటు తగ్గినా కొద్దీ ఈ నీరు సముద్రంలో కలవడానికి సాధ్యపడుతూ ఉంటుంది. ఇది మెల్లగా వెళ్తుంటుంది. వరదలు వచ్చిన తర్వాత ఇక్కడ మేము ఉంటున్నటువంటి చెన్నై ప్రాంతంలో కూడా పోయిన సంవత్సరంలో బాగా వరద వస్తే నీరు సముద్రంలోకి వెళ్ళి కలవడానికి చాలా సమయం పట్టింది. అంత వేగంగా వెళ్ళి కలిసేటువంటి పరిస్థితులు సముద్రంలో కొంచెం పోటు తగ్గిన తర్వాత మెల్లమెల్లగా దాన్ని రాణిస్తూ ఉంది. చూడండి, లోకంలో కూడా వేరే దాన్ని మనలో కలుపుకోవడానికి ఇష్టపడట్లేము. అదే రీతిగా లోకంలో మనం జీవిస్తున్నాం. మనము ఈ లోకపు పోకడ, ఆలోచన, మనస్తత్వం కలిగిన వారం కాము. మనం క్రీస్తు వారమై ఆత్మానుసారంగా జీవించితే మనము దేవుని ఆత్మ కార్యములను చేయడానికి ఇష్టపడతాం, దేవుని క్రియలు చేయడానికి ఇష్టపడతాం, నీతిని అనుసరించి నడుచుకోవడానికి ఇష్టపడతాం, సత్యం పలకడానికి ఇష్టపడతాం, సత్యవంతుడైనటువంటి దేవుని మార్గంలో నడవడానికి ఇష్టపడతాం. ప్రాముఖ్యంగా మన జీవితాల్లో యేసు ప్రభుల వారు ఉన్నారు. యేసుతో కలిసి మనం నడుస్తూ ఉన్నాం కనుక, ఆ యేసు ప్రభుల వారిని మనం కలిగి ఉన్నాం కనుక లోకము ఇష్టపడట్లేదు. లోకము అంటే సృష్టి అంతా కాదండి. లోకం అంటే దేవుని ఎరుగనటువంటి స్థితిలో ఉన్నవారు, దేవునికి వ్యతిరేకమైన జీవితం జీవిస్తున్నవారు, దేవునికి దూరం అయిపోయినటువంటి వారు. వారు అంగీకరించలేరు కనుక వారు శ్రమలకు గురి చేస్తూ ఉన్నారు. వారు భరించలేరు, వారు అంగీకరించలేరు. ఎప్పుడు ఈ రెండు సంఘర్షణలు నడుస్తూనే ఉంటాయి. చెడు ఎప్పుడు కూడా మంచిని బాధ పెట్టాలని ఏదో రీతిగా శ్రమ పడుతూనే ఉంటుంది. మంచిని హింసించి బాధ పెట్టి ఏదో రకంగా ఆపేయాలి అని ప్రయత్నం చేస్తుంది. కానీ ఎప్పటికీ దేవుని మంచి మాత్రమే గెలుస్తుంది. ఈ లోకంలో పౌలు గారు కూడా చెప్తా ఉన్నారు, మీరు నా శ్రమను బట్టి మీరు నిరాశపరచకూడదు. నా శ్రమ కూడా దేవుని ప్రణాళికలో ఉంది. పౌలు గారు యెరూషలేముకి రాకముందు అనేక మార్లు పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడి పలికినటువంటి వారు. దర్శన రీతిగా ప్రభు మాట్లాడుతూ పౌలుతో చెప్తా ఉన్నాడు, యెరూషలేములో ఆ మీదట ఇదిగో రోమా చక్రవర్తి ఎదుటను, రోమా నాయకుల ఎదుటను, రోమాలోని అనేకుల ఎదుట నీవు నిలిచి నా కొరకు సాక్షిగా ఉండి నీవు ఈ కార్యములు చేయాలి, కనుక నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పినారు. అంత మాత్రమే కాకుండా అపోస్తుల కార్యంలో తొమ్మిదో అధ్యాయంలో పౌలు గారు సౌలు నుంచి పౌలుగా తాను రక్షణ మారుమనసు పొందుకునే సమయంలో కూడా పౌలు గారికి తెలియజేస్తున్నారు. అననీయ వెళ్ళడానికి సంశయిస్తూ ఉంటే, ఇదిగో నా కొరకు రాజుల ఎదుట అన్యజనుల ఎదుట నీ నామమును బట్టి ఎన్నో శ్రమలను అనుభవించి నా కొరకు సాక్షిగా ఉండడానికి సాక్షిగా ఉండడానికి దేవుని ప్రణాళికలో వచ్చింది కనుక ఇది దేవుని పని. ఈ పనిలో దెబ్బలు కలుగుతూ ఉన్నాయి, ఈ పనిలో అవమానం ఉంది, ఈ పనిలో గౌరవం ఉంది, ఈ పనిలో గొప్పతనం ఉంది, సంతోషం ఉంది, ఇవన్నీ ఉన్నాయి కనుక దేవుని పని ప్రాముఖ్యం అనుకున్నారు. ఆ పని ప్రాముఖ్యం కనుక మధ్యలో వచ్చే వాటన్నిటిని నిర్లక్ష్య పెడుతూ వెళ్ళిపోతూ ఉన్నారు. కనుక శ్రమలను బట్టి నిరాశపరచకూడదు. శ్రమలు కూడా తాత్కాలికమే. మానవ జీవితమే తాత్కాలికమైనప్పుడు శ్రమ మాత్రం శాశ్వతం ఎలాగవుతుందండి?
శ్రమలు ముగిసిపోతాయి, అన్నీ ముగిసిపోతాయి. కనుక వీటిని బట్టి నిరాశ చెందకుండా, ధైర్యం కోల్పోకుండా, నిబ్బరం కలిగి దేవుని కొరకు జీవించాలి. శ్రమలను బట్టి కృంగకూడదు. శ్రమ వచ్చినప్పుడు చాలా నిరాశకు గురవుతాం, బాధ అనిపిస్తుంది, కష్టం అనిపిస్తుంది. కానీ దాన్ని జయించి ముందుకు వెళ్ళేవారే దేవుని బిడ్డలు. కనుక ఈ ఉదయకాలం జయించే జయ జీవితపు యేసు ప్రభుల వారి మార్గంలో మనం నడుస్తాం, ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. బిడ్డలందరినీ దీవించండి. విశ్వాసంలో దినదినం ఎదిగి వర్ధిల్లు కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. God bless you. Have a good day. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.